ఒక ప్రత్యేకత. మాధుర్యమైన స్వరమే కాదు కావాల్సింది, దానిలో భావాన్ని పలికించేటువంటి ఇప్పటివరకు మీరు పాడినటువంటి వారంతా అదే విధంగా ఫాలో అయ్యారు. ఆ మహనీయునికి అశ్రునైన అక్షర నీరాజనం, ఎన్నో భక్తి గీతాలు జాలువార్చిన కలం అచేతనమైపోయింది. ఎందరో దేవతలను తన గాన గాన మాధుర్యంచే పరవశం చేసినటువంటి ఆ సుస్వరం మూగపోయింది. ఎందరినో తన అభిమానులుగా మలుచుకున్న ఆ నిష్కల్మషమైన అందరికీ సాయం అందించే సహృదయం స్పందించడం ఆగిపోయింది. పరమశివుని మెడలో నుండి కైలాసం వీడి భూలోకంలో నివాసం ఏర్పరచుకొని ఎన్నో బంధాలను అనుబంధాలను ముడివేసుకున్న మన ఇనగంటి నాగరాజు స్వాములు అయినటువంటి సాక్షాత్ పరమశివుని మెడలో కొలువై ఉండబడేటువంటి ఆభరణంగా ఉన్న నాగేంద్రుడు శివుని పిలుపు మేరకు అన్ని బంధాలను వీడి తన స్వస్థానమైనటువంటి కైలాసంకి శివుని మెడలో చేరేందుకు మనకు తెలియకుండా చల్లగా మెల్లగా కైలాసం చేరిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో ఏప్రిల్ నెల పదవ తేదీన శ్రీ ఇనగంటి వెంకటేశ్వరరావు శ్రీమతి సుబ్బమ్మ అనే పుణ్య దంపతులకు పంచమ కాన్పుగా జన్మించిన మన నాగరాజు బాల్యం నుండి తమ ఆధ్యాత్మిక గురువులైన శ్రీ రాచమల్లి కృష్ణమ్మ గారు, శ్రీమతి పూకూరి కృష్ణమ్మ గారి కనుసన్నలలో భగవంతుని ధ్యానిస్తూ ప్రార్థిస్తూ నిత్యం భగవన్నామ స్మరణములో పెరిగి పెద్దవారైన నాగరాజు గారు భక్తి సామ్రాజ్యంలో భక్తి గీతాల రచనలో మన అందరి హృదయాల్లో ఒక ధృవతారగా మిగిలిపోయారు. అలతి అలతి తేలికైన తెలుగు పదాలతో ఇప్పుడు ఆ బాధగా ఉందయ్యా అనే పాటలో అది ఇప్పుడే విన్నాను నేను. ఎంత ఎలాంటి పదాలు వాడారు, ఆ భావన ప్రధానమైనటువంటిది, అందరికీ రాదలాంటిది. ఆయన విలపించారు ఆ సాయినాథుని గురించి. అలాంటి భక్తితత్వమైనటువంటి గీతాల్ని రచించాలి అంటే తాను భక్తికి ప్రతిరూపమై ఉండాలి, లేకపోతే రావు అవి. భౌతికంగా వారు మనకు కానరానప్పటికీ కూడా ఆ మహనీయులు నిత్య శాశ్వతులు మనందరి హృదయాల్లో కూడా. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం మే నెల ఇరవై ఐదవ తేదీన తన జీవన సహధర్మచారిణిగా సోదరి రాజేశ్వరి గారిని ఆహ్వానించినది మొదలు తుది వరకు ఆ మాతృమూర్తితో తన జీవనయానాన్ని కొనసాగించారు. మీతో ఒక్క విషయం పంచుకుంటాను. ఆ రోజు వాళ్ళ గురువు గారైనటువంటి గురుసేవానంద వెంకటేశ్వరులు గారి కార్యక్రమం, వార్షిక కార్యక్రమం. ఆ కార్యక్రమంలో ఉదయాన్నే వచ్చేటప్పటికి మొత్తం చేస్తున్నారు. ఆ ముఖంలో ప్రత్యేకమైనటువంటి తేజస్సు చూశాను నేను. ఎన్నో పర్యాయాలు ఆయన్ని కలిశాను. అయినప్పటికీ కూడా ఆ సేవలో మమేకమైనటువంటి విధానం, వస్తూనే ఆ వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని గౌరవించడం, ఆయనే స్వయంగా వాళ్లకు కావలసినటువంటి ఆహార పదార్థాలు అందించడం, వారికి తేనీరు అందించడం, ఇలాంటి పనులన్నీ ఎంతో శ్రద్ధగా చేశారు. కార్యక్రమాలు చాలా కార్యక్రమాలకు వచ్చారు, కానీ ఆ రోజు ఆ ప్రత్యేక శ్రద్ధ, ఇదే చివరి కార్యక్రమం అనేటువంటి భావనలు ఆయనలో మెదలాడి ఉంటుంది అనేటువంటిది నా ఉద్దేశం. లేకపోతే అంత చొరవ తీసుకోరు నాగరాజు గారు. ఆయనలో ఇంకొక విషయం ఏంటంటే, మీతో మీకు చెప్పవలసిన విధానం కాదది, ఎందుకంటే మీతో చెప్పారు గత ముప్పై సంవత్సరాల సార్ గారు, నలభై సంవత్సరాలు ఆయనతో అనుబంధం అని. మాకున్న కొద్ది అనుబంధంలో నిగర్వి కార్యక్రమాలకు వస్తే ఒక్కొక్క దగ్గర అయితే మా పిచ్చి పాటలు అంటే మా గురువు భక్తి గీతాలు ఇలాంటివి పాడుకుంటూ ఉంటాం. మాకేమీ అలాంటివి వాటితో ఉండదు, అటాచ్మెంట్ ఉండదు. ఏదో పెద్దలకు రచించినటువంటి తత్వాలు అలాంటివి పాడుకుంటూ ఉంటాం. అప్పుడు కూడా నేను పాడతానని ముందుకు రాడు. ఆయన వచ్చాడంటే ప్రత్యేకంగా ఆయన్ని ఆహ్వానించేటట్లు ముందుంటాను నేను. నువ్వు పాడాలి నాగరాజు అంటే కాదనకుండా వచ్చి పాడుతాడు. అంత చక్కగా మనతో మమేకమైనటువంటి మహనీయుడు తన సుస్వరాన్ని మన చెవుల్లో ఇంకా వినిపిస్తూనే ఉంటుంది మీ అందరికీ కూడా. మాకు కూడా ఎంతో మేము ఉన్నంత వరకు, ఈ ఉపాధి ఉన్నంత వరకు శాశ్వతంగా ఇనగంటి నాగరాజు గారు మాలో మిగిలిపోతారని మీ అందరికీ తెలియజేస్తూ మా పరిపూర్ణ గురు సమాజం తరపున మీతో ఈ విషయాన్ని పంచుకుంటున్నాం. జై ఇనగంటి నాగరాజు ప్రభుస్వాముల వారికి.